శ్లేషాలంకారం. శ్లేషాలంకారం అంటే అనేకమైన అర్థాలు గల శబ్దాలను ఉపయోగించి చెప్తే దాన్ని శ్లేషాలంకారం అంటారు. అంటే అనేకమైన అర్థాల ప్లేస్లో నానా అర్థాలు వాడచ్చు, విభిన్న అర్థాలు, వేరు వేరు అర్థాలను కూడా వాడవచ్చు. అంటే ఒక పదానికి అనేక అర్థాలు రావడాన్ని శ్లేషాలంకారం అంటారు. ఉదాహరణ చూద్దాం. రాజు కువలయానందకరుడు. ఏంటి రాజు కువలయానందకరుడు? రాజు అంటే ఇక్కడ ప్రభువు, కువలయము అంటే భూమి, ఆనందకరుడు అంటే పరిపాలించేవాడు, ప్రభువు భూమిని పరిపాలించేవాడు అని ఒక అర్థం వస్తుంది. అలాగే రాజు అంటే చంద్రుడు అని వస్తుంది. కువలయము అంటే కలువ పూలు, ఆనందకరుడు అంటే వికసింపచేయువాడు, అంటే కలువ పూలను చంద్రుడు కలువ పూలను వికసింపచేసి ఆనందపరచువాడని ఇంకో అర్థం అనేది వస్తుంది. అంటే వేరు వేరు అర్థాలు రావడం, విభిన్నమైన అర్థాలు అనేది రావడం అనేది జరుగుతుంది. ఇదే శ్లేషాలంకారం. అంటే ఒక పదానికి అనేక అర్థాలు రావడమే శ్లేషాలంకారం. మా నవజీవనం సుకుమారం. ఏంటి మా నవజీవనం సుకుమారం? నవజీవనం అంటే కొత్త జీవితం అని ఒక అర్థం వస్తుంది. మానవ జీవనం, మానవ జీవనం అంటే మానవుల యొక్క జీవనం సుకుమారం అనే అర్థం అనేది వస్తుంది. అంటే ఒక పదానికి అనేక అర్థాలు అంటే విభిన్న అర్థాలు, వేరు వేరు అర్థాలు రావడమే శ్లేషాలంకారం. మిమ్ము మాధవుడు రక్షించుగాక. మిమ్ము మాధవుడు, మాధవుడు అంటే మా అంటే లక్ష్మీదేవి, మాధవుడు అంటే లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు రక్షించుగాక అనే ఒక అర్థం వస్తుంది. మిమ్ము మాధవుడు, మిమ్ము the sorry మిమ్ము మాధవుడు, ఉమాధవుడు అంటే ఉమాదేవి, ఉమాదేవి భర్త ఎవరు? శివుడు. ఉమా ఉమాదేవి అంటే పార్వతీదేవి భర్త అయినటువంటి శివుడు మిమ్ము రక్షించుగాకనే ఇంకో అర్థం అనేది వస్తుంది. ఇవే శ్లేషాలంకారం. శ్లేషాలంకారం అంటే అనేక అర్థాలు రావడం, అంటే విభిన్న అర్థాలు, వేర్వేరు అర్థాలు రావడమే శ్లేషాలంకారము.